హలో అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చి బెండకాయ ఫ్రై అండి. బెండకాయ ఫ్రైకి ఎప్పుడు లేత బెండకాయలే బాగుంటాయి. ముందుగా అయితే బెండకాయలని నీట్గా కడుక్కొని ఒక వడగిన్నెలో అయితే వేసుకోవాలి. వడగిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెం తడి అనేది పోవాలి, లేకుంటే జిగురు జిగురుగా ఉంటుంది ఫ్రై చేస్తున్నప్పుడు. ఇది తడి అనేది పోయిన తర్వాతే కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్లో అయితే బెండకాయని అయితే కట్ చేశాను. ఫ్రైకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. తగినంత కారం, మనకి ఎంత స్పైసీ తింటామో అంత కారమే వేసుకోవాలి. పసుపు, గరం మసాలా, టేస్ట్కి సరిపడా గరం మసాలా వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఈ వెల్లుల్లి దంచి వేయడం వల్ల ఫ్రైకి అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ కూడా బాగుంటుంది. కట్ చేసిన మిర్చి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, టేస్ట్కి తగ్గ సాల్ట్, కొద్దిగా పల్లీలు, మనకి ఎంత పల్లీలు కావాలో అంత పల్లీలు వేసుకోవాలి. 1 స్పూన్ మైదా, 1 స్పూన్ బియ్యపిండి, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ శనగపిండి వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదండి, పొడి పొడిగానే కలుపుకోవాలి. ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవి అయితే వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. వాటర్ అయితే అస్సలు వాడకూడదండి దీంట్లోనైతే. మనం కట్ చేసుకున్న బెండకాయలోని తడి అనేది ఉంటుంది కదా, దాంతోనే సరిపోతుందండి. వాటర్ అయితే అస్సలు వేయకూడదు. అప్పుడప్పుడు పెళ్ళిళ్ళలా తినే ఈ బెండకాయ ఫ్రైని ఇప్పుడు మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదే ప్రాసెస్లోని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ బెండకాయ ఫ్రైని అయితే. స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది. కలపడం అయితే పూర్తయిపోయిందండి. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బెండకాయ ఫ్రైని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. కొద్ది కొద్దిగా ఈ బెండకాయ ముక్కలని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బెండకాయ ఫ్రై బాగా క్రిస్పీగా రావాలంటే గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై మాత్రం చేసుకోవాలి. అప్పుడే బాగా క్రిస్పీగా వస్తుంది.
ఫ్రై అనేది. వీటినైతే గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. కలర్ అయితే వచ్చింది. వీటిని తీసి పక్కనైతే పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన బెండకాయ ముక్కలన్నీ కూడా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై సాంబార్లోకి, రసంలోకి టేస్ట్ అనేది అద్రహో అంటుంది. అలానే కాదు, విడిగా తిన్నా కానీ స్నాక్స్ లాగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మీరు గనక ఫస్ట్ టైం గనక నా వీడియో గనక చూసినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి, బెండకాయ ఫ్రై అయితే చాలా సింపుల్గా రెడీ అయితే అయిపోయింది. ఇదైతే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తినొచ్చు. అదేవిధంగా రైస్ సాంబార్ కాంబినేషన్లో ఈ ఫ్రై అనేది కూడా బాగుంటుంది. టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇంతేనండి, ఫైనల్గా అయితే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.